ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన ఆదివారం రోజున మనకు అమావాస్య రాబోతుంది. ఇది చాలా శక్తివంతమైన అమావాస్య, అలాగే సూర్యగ్రహణం కూడా ఏర్పడబోతుంది. కాబట్టి ఇలాంటి రోజున ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఈ రోజున మీరు ఖచ్చితంగా ఈ యొక్క పదార్థాన్ని తినండి చాలు. ఇక మీకు గ్రహణ దోషాలు తొలగిపోతాయి. అలాగే మనకు పితృపక్షంలో ఈ అమావాస్య రోజున పితృదోషాలు కూడా తొలగిపోతాయి. కనుక ఈ యొక్క రాశివారు ఈ విధంగా మీరు తిన్నట్లయితే మీ అప్పుల సమస్యల నుండి కూడా మీరు బయటపడతారు. మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. కాబట్టి ఈ యొక్క శక్తివంతమైన అమావాస్య మనకు పితృపక్షంలో అమావాస్య ఆదివారంతో కలిసి రావటం చాలా విశేషం. అందులో సూర్యగ్రహణం కూడా రావడంతో మీరు యొక్క పదార్థాన్ని యొక్క తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులు తిన్నట్లయితే కనుక మీకు అదృష్టం అనేది పట్టినట్లయితే మీకు రాజయోగం అయితే పడుతుందని చెప్పుకోవచ్చు. ఇక విపరీతమైన అదృష్టం అనేది ఈ యొక్క తులారాశి వారికి ఉండబోతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి మనం ఈ రోజున ఎలాంటి పదార్థాన్ని తినడం వల్ల మనకు అదృష్టం అనేది కలిసి రావడం అనేది జరుగుతుందో పూర్తిగా తెలుసుకోవాలంటే ఈ యొక్క తులారాశి వారు ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీ అదృష్టం సుడి తిరగాలని అంటే ఖచ్చితంగా ఈ పదార్థం ఎప్పుడు తినాలి, ఎలా తినాలి అనేది ఈ ఫుల్ వీడియోలో అయితే ఉంది. కాబట్టి మీరు ఈ వీడియోని ఎక్కడ కూడా కొంచెం కూడా స్కిప్ చేసినట్లయితే కనుక మీకు ఇన్ఫర్మేషన్ అనేది సగమే అర్థమవుతుంది. కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి, అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూసినట్లయితే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క తులారాశి వారికి జ్ఞాపక శక్తి అనేది చాలా అయితే అధికంగా ఉంటుంది. ఏదైనా పనిని తలపెట్టినట్లయితే ఆ పనిని పూర్తి చేసేంత వరకు ఎంతో పట్టుదలతో కలిగి ఉంటారు ఈ రాశివారు. ఎంతటి అవతవాళ్ళు ఎదురైనప్పటికీ కూడా చేపట్టిన పనిని అయితే పూర్తి చేసేంత వరకు అలుపు విశ్రాంతి అయితే లేకుండా నిరంతరం అయితే శ్రమించి చేపట్టిన పనిని పూర్తి చేస్తూ ఉంటారు. ఇక ఈ యొక్క తులారాశి వారు కార్యదీక్షత, కార్యదక్షతను అనేవి చాలా అయితే అధికంగా ఉంటాయి. వీటి కారణంగా వీరు ఏ పని చేయాలనుకున్నా సరే ఒక నిర్దిష్ట ప్రణాళిక ప్రకారం చేస్తూ ఉంటారు. వీరు ఏ పనిని చేసినా మనస్ఫూర్తిగా చేస్తూ ఉంటారు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. మంచి చెడు ఆలోచించి ఇతరులతో మాట్లాడుతూ ఉంటారు. అంటే ఏదైనా నిర్ణయాలు మంచి ఫలితాలు అయితే వీరికి ఇస్తాయి. ఎందుకంటే ఈ రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. వీరి తెలివితేటలే వీరి పెట్టుబడులు అని చెప్పుకోవచ్చు. అంత గొప్పగా ఆలోచిస్తూ ఉంటారు. మంచి మంచి నిర్ణయాలు అయితే తీసుకుంటారు. ఒకటికి పదిసార్లు ఆలోచించి వీరు నిర్ణయాలు అయితే తీసుకుంటూ ఉంటారు. ఇక వీరు తమ ఆలోచనలు, తమ ఊహలను కూడా ఎవరితోనూ కూడా పంచుకోవడానికి ఇష్టపడరు. ఇక ఈ రాశి వారైతే ప్రతి రంగంలోనూ కూడా విజయాలనైతే అందుకుంటారు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క తులారాశి వారి మీ ఆర్థిక పురోగతి చూసి మీ శత్రువులు చూ చాలా అయితే ఆశ్చర్యపోతూ ఉంటారు. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల కొన్ని సందర్భాలలో ఆర్థికపరమైన నష్టాలు ఏర్పడే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ సమయంలో మీరు ఆర్థికపరమైన క్రమశిక్షణను పాటించడం చాలా అయితే అవసరం. ఒక ఖచ్చితమైన ప్రణాళికలను వేసి దాని ప్రకారం నడుచుకున్నట్లయితే ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు అనేవి తలెత్తకుండా వచ్చిన ఆదాయాన్ని పొదుపు చేయగలుగుతారు. దాని ద్వారా జీవితంలో ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు అయితే రావని గుర్తుపెట్టుకోవాలి. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి అయితే వీరికి అదృష్టం పట్టాలి అన్నా, వీరి దశ తిరిగిపోవాలి అన్నా, వీరికి చేపట్టిన పనుల్లో విజయాలు కలగాలన్నా, వీరు అప్పుల సమస్యలతో బాధపడినట్లయినా కనుక ఈ యొక్క తులారాశి వారికి ఒక అదృష్ట యోగం అనేది పట్టబోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకని అనుకుంటున్నారా? మన సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన ఆదివారం రోజున మనకు శక్తివంతమైన అమావాస్య రానుంది. అందులో మనకు సూర్యగ్రహణం కూడా ఏర్పడబోతుంది. కాబట్టి ఈ పితృపక్షంలో సూర్యగ్రహణం అలాగే ఆదివారం అమావాస్య రావటం ఎంతో అరుదుగా అయితే వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క అమావాస్య రోజున ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఈ యొక్క పదార్థాన్ని తినడం చాలు. తింటే మీకు అదృష్టం అనేది విపరీతంగా కలుగుతుంది. మీ యొక్క సమస్యలు, బాధలు, ఇబ్బందులు అన్నీ కూడా మటుమాయం అనేది కావడం అనేది జరుగుతుంది. మీరు చేపట్టిన పనుల్లో కూడా విజయాన్ని అయితే ఖచ్చితంగా చేస్తూ ఉంట చేస్తారు. ఎందుకంటే మీ కోరికలు కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. ఎందుకంటే ఈ రోజున మీరు ఇలా తినడం వల్ల అదృష్టం అనేది మీకు విపరీతంగా పడుతుంది. ఎందుకంటే గ్రహస్థితులు అనేవి మీకు అనుకూలంగా కూడా మారుతాయి. కాబట్టి ఈ యొక్క పదార్థాన్ని మర్చిపోకుండా ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారందరూ కూడా తినటానికైతే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనం ఎన్నో చేస్తూ ఉంటాం కాబట్టి ఈ యొక్క మన ఇంట్లో ఉన్న పదార్థాన్ని తినడం వల్ల మీకు చాలా మంచి మేలు అయితే జరగబోతుంది. కాబట్టి ఈ యొక్క తులారాశి వారికి సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన ఆదివారం రోజున ఎలాంటి పదార్థం తింటే మనకు మంచి జరుగుతుంది, మనకు మేలు జరుగుతుంది అనే విషయం మనం తెలుసుకుందాం.
ఇక మనం అమావాస్య రోజున మనం చేసే పరిహారాలు కానీ, పూజలు కానీ, మనం ఏం చేసినా మంచి ఫలితాలు అయితే తెచ్చిపెడుతూ ఉంటాయి. అందులో యొక్క తులారాశి వారు ఈ యొక్క పదార్థాన్ని తినడం వల్ల అమావాస్య రోజుల్లో అయితే మనం చేసే కొన్ని పరిహారాలు ఏవైతే ఉంటాయో అవి మన చుట్టూ ఉండే నెగిటివ్ శక్తులను కూడా తొలగిస్తూ ఉంటాయి. అంతేకాదు మనకు ఇంట్లోకి ధనాన్ని కూడా ఆకర్షించడానికి ఉపయోగపడుతూ ఉంటాయి. కాబట్టి చాలామంది అమావాస్య అనగానే భయపడిపోతూ ఉంటారు. కాబట్టి ఈ అమావాస్య రోజున మనం మంచి చెడు తెచ్చుకోవడానికైతే చాలా వరకు కూడా ఉపయోగపడుతుంది. ధనం అనేది ఇంట్లోకి రావాలన్నా, ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఖచ్చితంగా ఉండాలి అన్నా, చెడు శక్తులు అనేవి తొలగిపోవాలి అన్నా, మన జీవితంలో నుండి అనేక రకాలైనటువంటి చెడు ప్రభావాలు తొలగిపోవాలి అన్నా, ఆర్థిక కష్టాలు తొలగిపోవాలి అన్నా మనకు ఈ రోజున అయితే ఖచ్చితంగా మిస్ కాకుండా ఈ యొక్క పదార్థాన్ని తినండి చాలు. ఎందుకు ఈరోజు తినాలి అంటున్నామా? పితృపక్షంలో ఆదివారంతో కలిసి వస్తుంది. కాబట్టి ఈ అమావాస్య చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ అమావాస్య రోజున సూర్యగ్రహణం ఉంది. కాబట్టి ఈ యొక్క రాశివారు అయితే ఖచ్చితంగా ఈ అమావాస్య అనేది చాలా పవిత్రమైనది. ఎందుకు అంటే ఈ అమావాస్య ఆదివారంతో కలిసి వస్తుంది. మనకు చాలా వరకే నరదృష్టి అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ నరదృష్టి కారణంగా కూడా మనం ఏది చేసినా కూడా సరే కలిసి రాదు. ఏ పని చేసినా కూడా కలిసి ఉండదు. కాబట్టి జీవితంలో సంతోషం అనేది ఉండదు. అలానే మనకు ఏ పని చేసినా కూడా సరే ఏదో ఒక ఆటంకం, లేదా ఏదైనా పని చెయ్యాలి అన్నా సరే ఏదైనా ఒక ఆటంకం అనేది ఎదురవుతూ ఉంటుంది. కాబట్టి ఇలా ప్రతీది కూడా మనకు ఒక సమస్యగా మారిపోతూ ఉంటుంది. వారి జీవితంలో సంతోషంగా ఉండలేరు. కనుక ఇలాంటివి అన్నీ కూడా తొలగిపోవాలి. అదృష్టం అనేది బాగా కలిసి వచ్చి దరిద్ర బాధలు అన్నీ కూడా ఈ అమావాస్య ఆదివారంతో కలిసి రావటం చాలా అరుదుగా వస్తూ ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ కాకుండా ఇలాంటివన్నీ మనం నుండి వీటన్నిటి నుండి బయటపడాలి అంటే ఖచ్చితంగా ఈ యొక్క పదార్థాన్ని తినడం అయితే చాలా ముఖ్యమని మన పండితులు అయితే చెబుతూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క రాశివారు ఈ పదార్థాన్ని తినండి చాలు. ఇక అమావాస్య అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజు. కాబట్టి ఈ అమావాస్య రోజున మీరు ఉదయమైనా, రాత్రి సమయంలో అయినా, సాయంత్రం సమయంలో అయినా అమ్మవారిని పూజించడానికి ప్రయత్నం చేయండి. ఇలా పూజించిన తర్వాత మీరు బెల్లాన్ని అలాగే నువ్వులను కలిపి అమ్మవారికి పెట్టండి. ఇలా పెట్ పెట్టిన తర్వాత ఆ బెల్లం ముక్కని మీరు ప్రసాదంగా స్వీకరించండి. ఈ బెల్లం ముక్క అనేది చాలా శ్రేష్టమైనది. ప్రతి ఒక్కరు కూడా కొన్ని సందర్భాలలో మనం మనం బెల్లాన్ని బంగారంతో సమానంగా పోలుస్తూ ఉంటాం కాబట్టి బెల్లం అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్ట పదార్థం. కాబట్టి ఇలా తీపి పదార్థం కూడా మన జీవితంలో ఉన్నటువంటి ఇప్పటి వరకు ఉన్న చేదు అనుభవాలన్నీ కూడా మీకు దూరం చేసి తీపి అనుభవాలను ఇస్తుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన పదార్థాన్ని ఈ చిత్రపటం ముందు పెట్టి నైవేద్యంగా మీరు ఎప్పుడైతే దాన్ని ప్రసాదంగా స్వీకరిస్తారో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీకు ఖచ్చితంగా కలుగుతుంది. ఎందుకంటే మనకు సెప్టెంబర్ ఇరవై ఒకటి అమావాస్య రానుంది. ఈ అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కనుక ఈ యొక్క పదార్థాన్ని తినండి చాలు. ఇక మీ యొక్క సమస్యలు, బాధలు, కష్టాలు అన్నీ కూడా పటాపంచులు అయితే అయిపోతాయి. ఇక మిమ్మల్ని లక్ష్మీదేవి కూడా అనుగ్రహించబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేయండి. ఇక మీ మీ శరీరంలో ఉన్న సుఖాలను ప్రసాదించాలి. ఇది వరకు మీరు పడుతున్న కష్టాల నుండి మిమ్మల్ని విముక్తురాలు చేయాలని కోరుకోండి. అటువంటి సందర్భంలో మీరు ఖచ్చితంగా ఈ అమావాస్య రోజున ఈ యొక్క విధంగా మీరు తినండి చాలు. ఇక అదృష్టం అనేది మీకు విపరీతంగా పడుతుంది. ఇక రాజయోగం, అఖండ రాజయోగం అనేది మీకు సిద్ధిస్తుందని చెప్పడంలో ఎలాంటి సందేహం అయితే లేదు. కాబట్టి ఈ యొక్క తులారాశి వారు ఈ విధంగా మీరు చేయండి.